అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, జంగారెడ్డిగూడెం.
ఈ వార్తలు మీకు అందిస్తున్న వారు Bhaskar travels, Jangareddygudem. Bus tickets, train tickets, flight tickets రిజర్వేషన్తో పాటుగా అన్ని రకాల బ్యాంకింగ్ సేవలు, ఆధార్, పాన్ కార్డ్ మరియు పాస్పోర్ట్ సేవలు అందిస్తుంది Bhaskar travels, Pratibha school road, Jangareddygudem.
Welcome to smart TV news. రైతుల సాగునీరు అవసరాలు తీర్చేందుకు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపట్టిందని ఏలూరు జిల్లా chintalapudi MLA songa roshan kumar అన్నారు. గురువారం జంగారెడ్డిగూడెం మండలం చక్రదేవులపల్లి గ్రామంలో ఉన్న కరాటం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయం కూడి ఎడమకాలువ నుండి సాగునీరుని విడుదల చేశారు. ఈ సందర్భంగా గంగమ్మకు చీర, పసుపు, కుంకుమలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక అధికారుల వద్ద నుండి ఎర్రకాలువ ప్రాజెక్టు వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఎర్రకాలువ ప్రాజెక్టు నిర్మాణ, నిర్వహణ వంటి అంశాలను ఎమ్మెల్యేకు వివరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ప్రాజెక్టు నిర్వహణ గాలికి వదిలేసిందని ఆరోపించారు. ఎడమ కాలువ క్రింద 5,000 ఎకరాలు, కుడి కాలువ కింద 10,000 ఎకరాలు ఆయకట్టులో ఉన్నా కూడా దాని నిర్వహణ అంతంత మాత్రంగానే ఉందన్నారు. కూటమి ప్రభుత్వంలో ఎర్రకాలువ ప్రాజెక్టును పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. దీనిపై స్థానిక నాయకులు, అధికారులతో కలిసి సమీక్షిస్తామన్నారు. ఎర్రకాలువ ప్రాజెక్టుపై ఆధారపడి జీవించే మత్స్యకార కుటుంబాలకు తప్పకుండా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
జంగారెడ్డిగూడెం మండలంలో ఉన్న చక్రదేవరపల్లికి ఉన్న ఈ యొక్క SKKYR ప్రాజెక్ట్కి రావడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ని సందర్శించి మరి దీనికి సంబంధించిన కొన్ని టెక్నికల్ డీటెయిల్స్ ఇక్కడ ఇంజనీర్తో మాట్లాడడం జరిగింది. Left canal 5,000, right canal 10,000, total 15,000 ఆయకట్లో ఇది ఉంది. మరి దీని యొక్క మెయింటెనెన్స్ చూస్తే చాలా చాలా డిసప్పాయింటింగ్గా ఉంది. లాస్ట్ 5 ఇయర్స్లో దీనిపై ప్రభుత్వం ఎటువంటి దృష్టి పెట్టలేదు. మరి ఎన్డీఏ ప్రభుత్వంలో తప్పకుండా ఇది డెవలప్ చేయడానికి చాలా మంచి స్కోప్ ఉంది. మరి దీన్ని ఒక టూరిజం స్పాట్గాను, అలాగే ఇక్కడికి ఎవరైతే ఫిషర్మెన్ కమ్యూనిటీ ఉందో వారిని డెవలప్ చేసే విధంగా చాలా కార్యక్రమాలు చేయొచ్చు. తప్పకుండా మరి లోకల్ నాయకులను కలుపుకొని ఇంజనీర్స్ యొక్క సహకారంతో దీన్ని ఒక టూరిజం స్పాట్గా ఎట్లా డెవలప్ చేయాలనేది మేము కూర్చొని డిస్కస్ చేసి దీన్ని మేము ఈ యొక్క 5 సంవత్సరాల్లో ప్రజలకి అలాగే వచ్చే టూరిస్టులకి ఒక మంచి వెకేషన్ స్పాట్గా చేసే విధంగా మేము కృషి చేస్తాము. అలాగే మరి ఇప్పుడు వస్తున్న రోడ్డు చూస్తే చక్రధరపల్లికి చాలా చాలా దారుణంగా ఉంది. అంతా కూడా మరి ప్యాచెస్ అన్ని పడున్నాయి, పెద్ద పెద్ద అవి పిట్ హోల్స్ ఉన్నాయి. మరి లాస్ట్ టైం నేను ఇక్కడ క్యాంపెయినింగ్ చేసినప్పుడు నేనే చూసాను స్వయంగా, ఒక వర్షం పడినప్పుడు ఎంత దారుణంగా తయారైందో చూశాను. ఇప్పుడు మళ్ళీ అదే చూస్తుంటే చాలా బాధేస్తుంది. సో ముఖ్యంగా ఇక్కడ మేము ఫోకస్ చేయాల్సింది ఈ యొక్క చక్రధరపల్లి రోడ్ ప్రాజెక్ట్కి ఏదైతే వస్తుందో దాని యొక్క రిపేర్ వర్క్స్, లేకపోతే దానికి సంబంధించిన రోడ్ వర్క్స్ మేము డిస్కస్ చేసి దానికి ఒక ప్లానింగ్ చేస్తాం మేము. దాంతోపాటు ఈ యొక్క ప్రాజెక్ట్ని మరింతగా ఎట్లా డెవలప్ చేయాలి అనే విషయంపై కూడా మేము ఎన్డీఏ నాయకులతో కూర్చొని మాట్లాడి ఎస్టిమేట్స్ చేసుకొని మరి రాబోయే రోజుల్లో మీకు డీటెయిల్ ప్లాన్ ఇస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాం. Thank you.